చల్లగా కమ్మగా ఉందిరా.
అంతేలేండి, బాబు కొడుకులు విడిపోయారు కదా, మీకు సమ్మగానే ఉంటది. అన్ సీజన్లో పుట్టిన వాళ్ళం కదా.
నార్మల్ ఆఫ్ సీజన్ లో అన్ సీజన్ నీకు నాకేంట్రా, కమ్మడి సీజన్ లో పుట్టినండి. సరిగానే ఒక కమ్మడి కథ చెప్పరా.
అనగనగనగనగనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉన్నారండి. వాళ్ళిద్దరు జాయింట్ గా రత్నాల వ్యాపారం చేసేవాళ్ళండి. ఒకరోజు వాళ్ళిద్దరు పట్నానికి బయలుదేరారండి.
ఇదేదో నా కథలాగా ఉందేంట్రా?
సెంటర్లు చేంజ్ అవుతులేండి.
ఓహో,
ఇలా వాళ్ళిద్దరు కలిసి అడవిలో పోతుండగా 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 సడన్ గా ఒకడు కాలు జారి గోతులో పడిపోయాడండి.
అరే పాప.
పాపం కాలు ఇరిగిపోయిందండి. ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళకపోతున్నాడండి. అప్పుడు ఆ రెండో వాడు కాలు ఇరిగినోడి దగ్గర ఉన్న రత్నాన్ని కాజేసి పారిపోయాడండి.
ఆ తర్వాత
ఆ పారిపోతున్న దొంగలు పట్టుకుని పీక పిసికి చంపేసి ఆడి దగ్గర ఉన్న రత్నాలు తీసుకుని వాళ్ళు పారిపోయారండి.
అంటే కాళ్ళు ఎరగొట్టించుకుంది చక్రపాణి, పీక పిసికి చంపించుకుంది నేను. ఇయే కదా రెండు పాత్రలు.
అంతేకదండి మరి. కానీ మీరు భలే సురుకండి, ఇట్టే పట్టేస్తారు.
నువ్వు మాత్రం కథలు ఎంత అందంగా అల్లుతావో.
Thanks అండి.
అటవలేంటి నాన్న. ఆగా.
ఏం తింటావో చెప్పు.
ఇడ్లీ ఉందా? అయ్యి బాబాయ్, ప్లేట్ ఎంత?
ఉంది 3 రూపాయలు.
ఆకులో పెడతారా ప్లేట్లో పెడతారా?
ప్లేట్లో, అది మామూలు ప్లేట్లో కాదు, స్టీల్ ప్లేట్లో.
మంచినీళ్ళు కూడా ఇస్తాం ఫ్రీగా, స్టీల్ గ్లాసులు.
అది చిదంబరం హోటల్ స్పెషాలిటీ.
ఆహా, నీ మాట మీద నా నమ్మకం ఏంటి?
ఈ చిదంబరం మాట అంటే మాటే.
అంత పెద్ద మాట మీద నిలబడేవాడు అయితే ఇదిగా ఈ కాగితం మీద సంతకం పెట్టవా?
ఏంటిది?
ప్రామిసరీ నోటు.
ఎందుకు?
ఎందుకంటే తీరా నేను తిన్న తర్వాత నువ్వు రేట్లు పెంచేస్తాను.
చి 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 చి, మాట తప్పడం మా వంశంలోనే లేదురా.
అంత పెద్ద గొప్ప రోజు అయితే సంతకం పెట్టవా? పెట్టు పెట్టు, దమ్ముంటే పెట్టవా?
మనిషి మీద మనిషికి నమ్మకం ఉండాలిరా. ఏదో సంతకం ఒక్కటంటే 3 పెట్టండి రా.
బావా, ఇప్పుడు నీ వంశం మీద నాకు నమ్మకం కుదిరింది బావా.
అద్గది
వెళ్ళి 15 ప్లేట్ ఇడ్లీ పెట్టరా.
15 ప్లేట్లు ఇడ్లీయా? ఏంటి నువ్వు తిన్నాకే?
లేదు, మా దొడ్లో గేదెలు కేయడానికి. చెత్త బాగుడు ఆపేళ్ళి పట్టరావా. ఎలా ఇదిగో మామూలు ప్లేట్లో తీసుకొస్తామో, అందులో స్పూన్లు తీసుకురా. చేస్తుంటే మనకు అలవాట్లేదు. వెళ్ళి ఎల్లవా?
అమ్మడి
ఎలుగుతాడండి, వెళ్ళమంటే.
బాబు వాష్ బేసిన్ ఎక్కడా?
ఏం బాబు చేతికే ఉంది, మొత్తం నాకేసావు కదా, చొక్కా తుడిచేసుకుని వెళ్ళు.
వాష్ బేసిన్ ఎక్కడంటే చొక్కా తుడుచుకోమంటాడేటి?
ఏ కాలే
ఏంటా ఇడ్లీయా టాబ్లెట్లా?
ట్యాబ్లెట్ లాంటి ఇడ్లీ
ఆహా, ఏంటి అక్కడ పెడతాడు మంత్రులు? ఇలా తీసురా, చేతికన్నా అక్కర్లేదా? బావా మొత్తం బిల్ ఎంత?
45 రూపాయలు.
ఏంటి 45 రూపీసా? That cheap. చిచ్చి, చాలా చీప్ హోటల్ అనమాట. ఇదిగో 50 రూపీస్, 5 రూపాయలు టిప్ ను ఉంచుకో.
ఏం బడాయి వచ్చిందిరా,
అమ్మాజీ, ఈ గోరు సంచిగా తెరిచి పట్టుకో. అది అట్ట పట్టుకో. 1 2.
ఇందులో 3 పెట్టింది పెద్ద మనిషి.
ఉండవయా? ఉండే.
ఒరేయ్, ప్లేట్లు గ్లాసులు గోను సంచిలో పడేస్తున్నాడు. తీ.
నువ్వే కదా చెప్పావు ప్లేట్ ఇడ్లీ 3 రూపాయలని. 15 ప్లేట్లకు 45 రూపాయలు ఇచ్చాను, 5 రూపాయలు టిప్ కూడా ఇచ్చాను కదా.
ప్లేట్ ఇడ్లీ అంటే ప్లేట్ తో కలిపి కాదు.
నువ్వు ఇలాంటి లిటిగేషన్లు పెడతావని తెలిసే ఈ కాగితం మీద సంతకం కూడా తీసుకున్నాను. ఈ కాగితం కోర్టులో వేసాను అనుకో, నిన్ను తీసుకెళ్లి జైల్లో పెడతారు. అప్పుడు మీ ఇద్దరు జరగ జరగ.
ఈ అప్పాజీ గడేంటి ఇవాళ బిల్లు ఎగ్గొట్టడానికి లేటెస్ట్ ఐడియా ఏదో ఎత్తనట్టున్నాడు. చెత్త. ఏంట్రా నవ్వు పిశాచాలు ఏడుస్తున్నట్టు?
రాత్రి నాకు కల వచ్చింది. ఆ కళ నీకు చెప్తే ఆత్మహత్య చేసుకుంటావు బాబాయ్.
ఏమి చేసుకోను గానీ చెప్పు.
ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే మధ్యలో ఆపేస్తావు బాబాయ్.
నేనేమి ఆపను గానీ చెప్పు.
ఒకవేళ ఆపమంటే?
ఏహే, నేను ఆపమన్నా.
ఒకవేళ ఆపమంటే
నీ ఇష్టం వచ్చిన పని నేను చేస్తానయ్యా.
చేస్తావా? చేస్తావా?
చేస్తాను.
నీ చెల్లించి పెళ్లి చేస్తావా?
ఆడు చేయకపోతే మేము దగ్గరుండి చేయిస్తాను, నువ్వు చెప్పవాయా?
ఆ ముక్క చిదంబరం గాని చెప్పమాను.
చేస్తాను చెప్పు.
అయితే విను, రాత్రి కల్లో మీ నాన్న పందులు తోలుకుంటూ కనిపించాడు. మీ అమ్మ ఊర కుక్కలాంటి నిన్ను, గిన్నె కోడి లాంటి మీ చెల్లిని కని పెంచలేక వీధుల్లో అమ్మా అమ్మా అని అడుక్కు తింటుంది.
చి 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 చి.
అప్పుడు మురుక్కుంటల్లోనూ పెంట కుప్పల మీద గజ్జి కుక్కలా తిరిగాయి నీకు మీ నాన్న రంభలాంటి అమ్మాయినిచ్చి పెళ్లి చేశాడు. శోభనం రోజు రాత్రి నలుగురు రాక్షసులు నీ పెళ్ళాన్ని ఎత్తుకుపోయి ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత
ఆపు ఆపు,
మధ్యలో ఆపేశావు. నీ చెల్లెలు పెళ్లి చేయాలి.
మోసం చేశావు.
మోసం ఏంట్రా? నీకు అమ్మాజీకి దగ్గరుండి మేం చేస్తాం పెళ్ళి. ఒరే దండలు అట్టుకోండి రా. ఇదిగోండి దండలు. దండలు మార్చుకోండి.
అలాగే తప్పుకోవయా బావా, మమ్మల్ని ఆశీర్వదించు బావా.
మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తాను? రా మాజీ, నీకు ఈ జన్మలో పెళ్ళవుతుందని అనుకోలేదు, అయినా బాధగా ఉంది.
అన్నయ్య,
బాధెందుకు బావా?
నా చెల్లికి చిన్నప్పుడే పెళ్ళయింది. కానీ పెళ్ళైన రెండో రోజునే దేవుడు లారీ రూపంలో వచ్చి దీని మొగుణ్ణి ఎత్తుకుపోయాడు. అరగంట క్రితం వరకు నా చెల్లి విడో.
విడో
మామూలు విడో కాదు బావా, యంగ్ విడో. మొగుడు పోయిన మూడో రోజునే నలుగురు దుర్మార్గులు దీన్ని తీసుకుపోయి మానభంగం చేసేశారు.
మానభంగమా?
ఇందాక నీకొచ్చింది కల, ఇది వాస్తవం బావా.
నన్ను క్షమించప్పాజీ.
పర్వాలేదమ్మాజీ, పద రాజమండ్రి వెళ్దాం.
రాజమండ్రా ఎందుకు?
అక్కడ పవిత్ర గోదావరిలో నేను అమ్మాజీ స్నానం చేసి పవిత్రంగా మా జీవితాన్ని ఆరంభిస్తాం.
నీలో శ్రీకృష్ణుడు కనపడుతున్నాడు బావా.